మన దగ్గర హాస్య నటీమణులు తక్కువ. వాళ్ళల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను, తన నటనకంటూ ప్రత్యేకమైన శైలిని సృష్టించుకున్న నటి srilakshmi గారు. నవ్వించే మేనరిజాలకు, అమాయక పాత్రలకు ఆమె ట్రేడ్ మార్క్. ఆమె ఎంత పెద్ద హాస్య నటి అని మన అందరికీ తెలుసు. కానీ ఆమె తండ్రి కూడా ఒకప్పటి స్టార్ హీరో. చిన్నతనంలోనే రంగస్థలంపై రాణించి ఆ తరువాత చిత్రరంగంలోకి ప్రవేశించి తన ప్రతిభను చాటుకున్న వారిలో అమర్నాథ్ గారు ఒకరు. ఆయన ఈ తరం ప్రేక్షకులకు తెలియకపోవచ్చు, కానీ హాస్యనటి srilakshmi గారి తండ్రి అంటే మాత్రం అలాగా అనడమే కాదు, ఆయన వివరాలు తెలుసుకోవడానికి ఆసక్తి ప్రదర్శిస్తారు. అమర్నాథ్ గారి అసలు పేరు మానపురం సత్యనారాయణ పట్నాయక్. నాటక రచయితగా లబ్ధ ప్రతిష్ఠులైన మానాపురం అప్పారావు సోదరుడు ఈయన. 1925లో సన్యాసిరావు రామాయమ్మ దంపతులకు జన్మించిన సత్యనారాయణ గారు చదువు మొత్తం రాజమండ్రిలో సాగింది. స్కూల్ దశలోనే ఆయనకు నటన పట్ల ఆసక్తి ఏర్పడడానికి కారణం town middle school head master Pemmaraju Ramarao గారి ప్రోత్సాహమే. ఆయన ప్రోద్బలంతో తొలిసారిగా తులాభారం నాటకంలో సత్యభామ పాత్రను పోషించారు సత్యనారాయణ గారు. ఆ తరువాత గయోపాఖ్యానంలో కృష్ణుడిగా, అర్జునుడిగా, లవకుశ నాటకంలో లవుడిగా నటించారు సత్యనారాయణ. లవకుశ చిత్రంలో సత్యనారాయణ గారు నటించిన తీరు చూసి ముగ్ధులైన నిర్మాత కెవి సుబ్బారావు గారు శారదా రాయలసీమ బ్యానరుపై తను నిర్మించే జయప్రద చిత్రంలో పురూరవ చక్రవర్తి కుమారుడు వేషం వేయించారు. అలా తన 13వ ఏట తొలిసారిగా కెమెరా ముందు నిలబడ్డారు సత్యనారాయణ గారు, అనగా అమర్నాథ్ గారు. బాగా నటిస్తున్నాడనే పేరు పరిశ్రమలో వ్యాపించడంతో మరిన్ని అవకాశాలు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాయి. ఇక అప్పటి నుంచి వెనక్కు తిరిగి చూసుకునే అవకాశమే ఆయనకు రాలేదు. ఆడబిడ్డ, వదినగారి గాజులు, కనకతార, చెరపుకురా చెడేవు, సంతానం, అక్కా చెల్లెలు, వరుడు కావాలి, వద్దంటే పెళ్లి అమర్నాథ్ గారు నటించిన చిత్రాలలో కొన్ని. ఇక అమర్నాథ్ గారి వారసులు కూడా చిత్రరంగ ప్రవేశం చేస్తే పరిశ్రమ వారిని ప్రోత్సహించింది. ఆయన కుమారుడు రాజేష్ మల్లెమొగ్గలు తదితర చిత్రాల్లో హీరోగా, చాలా సినిమాల్లో విలన్గా ఆయన నటించారు. ఇక తన 40వ ఏట ఆయన అకస్మాత్తుగా కన్నుమూయడం జరిగింది. ఇక అలాగే హాస్య నటిగా గుర్తింపు తెచ్చుకుని ఓ పక్క సినిమాలు, సీరియల్స్లో క్యారెక్టర్ రోల్స్ చేస్తున్న srilakshmi గారు అమర్నాథ్ గారి పెద్ద కుమార్తె. చిన్న కుమార్తె శ్రీదేవి గారు కూడా కొన్ని సినిమాలలో నటించి తరువాత తెరమరుగయ్యారు. ఇక ఆ తరువాత తండ్రి నటవారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న లక్ష్మి గారు మొదట హీరోయిన్ అవుదామని వచ్చి హాస్యనటిగా స్థిరపడ్డారు. ఇక లక్ష్మి గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, నిజం చెప్పాలి అంటే నటనపై నాకు ఆసక్తి ఉందో లేదో తెలియని పరిస్థితులలో నటినయ్యాను. ఆ రోజుల్లో అప్పటి మా కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో ఏదో ఒక పాత్రలో నటించడమే తప్ప నాకు వేరే మార్గం కనిపించలేదు. అందుకు కారణం మా నాన్నగారి మరణం. నేను పుట్టింది చెన్నైలో, పెరిగింది హైదరాబాదులో. నారాయణగూడలోని మాడపాటి హనుమంతరావు బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి వరకు చదువుకున్నాను.
ఇంటర్ ప్రైవేటుగా చదివాను. అమ్మ సరళాదేవి. మొత్తం మేము ఆరుగురం. ఇద్దరు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలం. నేను రెండవ అమ్మాయిని. నా తర్వాత తమ్ముడు రాజేష్. ఇక నేను హీరోయిన్ అవుదామని అనుకున్నాను. విశ్వనాథ్ గారి దర్శకత్వంలో శుభోదయం చిత్రానికి హీరోయిన్గా ఎంపికయ్యాను. పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. నీకు హీరోయిన్గా మంచి భవిష్యత్ ఉంటుందని విశ్వనాథ్ గారు కూడా ప్రోత్సహించారు. అందులో చంద్రమోహన్ గారితో నటించాల్సి ఉంది. అదే సమయంలో నాన్నగారికి కామర్లు వచ్చాయి. హఠాత్తుగా మరణించారు. సరిగ్గా అప్పుడే సినిమా షూటింగ్ ప్రారంభం. ఆ పరిస్థితులలో నటించడం నా వల్ల కాలేదు. అలా తొలి హీరోయిన్ అవకాశాన్ని వదులుకోవాల్సి వచ్చింది. నాన్నగారి మరణం తర్వాత మా కుటుంబ పరిస్థితి ఏంటా అన్న ఆలోచన మొదలైంది. మరోపక్క నేను, అక్క దాదాపు పెళ్లిడికి వచ్చేశాం. మిగతా వాళ్ళంతా చిన్నవాళ్ళు. మాకు పెద్దగా ఆస్తులు, డబ్బు లేదు. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి కదా. కాబట్టి ఇంటి బాధ్యతను నాపై వేసుకున్నాను. కొన్నాళ్లు తరువాత సినిమా అవకాశాలు వచ్చాయి. దాంతో మేమంతా చెన్నైకి వెళ్లిపోయాం. మలయాళంలో 4 సినిమాల్లో హీరోయిన్గా నటించాను. తమిళంలో కూడా ఓ 3 చిత్రాల్లో నటించాను. ఆపై అనుకోకుండా తెలుగులో హాస్యనటిగా రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఓ పక్క హీరోయిన్గా నటిస్తున్నప్పుడే బాపయ్య గారు నివురుగప్పిన నిప్పులు ఒక హాస్య పాత్రలో నటించమని అడిగారు. అందులో నగేష్ గారి భార్య పాత్ర నాది. అప్పటి వరకు అలాంటి పాత్రలో నటించలేదు. కాబట్టి హాస్యం అనగానే కాస్త భయమేసింది. ఎందుకంటే కామెడీ చేయడం చాలా కష్టం. నా వల్ల కాదని బాపయ్య గారితో చెప్పాను. అప్పుడు ఆయన, అలా అనకూడదమ్మా, నటి అన్నాక అన్ని రకాల పాత్రలోనూ నటించాలి. అయినా నువ్వు హాస్య పాత్రలో అద్భుతంగా నటించగలవు అని ధైర్యం చెప్పి ఒప్పించారు. ఒక పక్క హీరోయిన్గా రాణిస్తున్నప్పుడు కామెడీ పాత్రలు వస్తే ఎవ్వరూ చేయరు. ఎందుకంటే ఆ తరువాత హీరోయిన్గా అవకాశాలు రావేమోనని భయపడతారు. అప్పుడు నా కెరీర్ గురించి ఆలోచించేంత అవకాశం లేదు. నేను హీరోయిన్ పాత్రలైతేనే చేస్తాను అని భీష్మించుకుని కూర్చుని పరిస్థితి కాదు. కుటుంబాన్ని ఎలాగైనా పోషించాలన్న ఆలోచన ఒక్కటే ఉండేది. కాబట్టి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకూడదని అనుకునేదాన్ని. అలా హాస్యనటిగా మారాను. ఆ సమయంలో బాపయ్య గారు చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఒక్క హీరోయిన్ వేషాలే అంటే ఎన్నాళ్ళు వేయగలవు? వరుస హిట్లు వస్తున్నంత కాలం పర్వాలేదు. ఒక్క సినిమా ఫ్లాప్ అయిందా భవిష్యత్ ఉండదు. ఈ పరిస్థితి హాస్యనటులకు ఉండదు అని చెప్పారు. ఆ తరువాత హీరోయిన్ వేషాల గురించి ఆలోచించడం మానేసి వచ్చిన అవకాశాలన్నీ సద్వినియోగపరుచుకోవాలని నిర్ణయించుకున్నాను. మరోపక్క మా తమ్ముడు రాజేష్కి కూడా మంచి అవకాశాలు వచ్చాయి. రెండు చెల్ల సీత, మల్లె మొగ్గలు, ఆనంద భైరవి లాంటి చిత్రాల్లో హీరోగా నటించాడు. దాంతో మా కుటుంబం స్థిరపడింది. రెండు చెల్ల సీతలో సుత్తివేలు భార్యగా జంధ్యాల గారు నాకు చిన్న పాత్ర ఇచ్చారు. ఆ సినిమాలో మా తమ్ముడు హీరో. తమ్ముడు సినిమాలో చిన్న పాత్ర వేయడం నామోసిగా ఉంటుందని చాలామంది నటించొద్దన్నారు. నేను మాత్రం అలా ఆలోచించలేదు.
ఎందుకంటే ఎవరి పాత్రలు వాళ్ళవి, ఎవరి కెరీర్ వాళ్ళది. ఎవరెన్ని చెప్పినా నా పాత్రను వదులుకోలేదు. అయితే గమ్మత్తుగా ఆ చిత్రంలో చిన్నదే అనుకున్న నా పాత్ర నెమ్మదిగా పెద్దదైపోయింది. అనుమానపు భర్తను అమాయకంగా వేధించుకు తినే భార్య పాత్ర అది. షూటింగ్ మొదలై చిత్రీకరణ జరుగుతున్న కొద్దీ రోజు రోజుకి జంధ్యాల గారికి నా పాత్రపై నమ్మకం పెరిగింది. దాంతో నెమ్మదిగా సీన్లు పెంచి పూర్తి నిడివిగల పాత్రగా దాన్ని మార్చేశారు. సినిమా రిలీజ్ అయ్యాక అనూహ్యంగా నాకు గుర్తింపు వచ్చింది. అయితే నా నటనా జీవితంలో మైలురాయి అని చెప్పుకోదగ్గ చిత్రం మాత్రం ఉషాకిరణ్ మూవీస్ వారి శ్రీవారికి ప్రేమలేఖ అని చెప్పాలి. అందులో ఎవరు కనిపిస్తే వాళ్ళకి సినిమా కథలను టైటిల్ కార్డుతో మొదలుపెట్టి శుభం కార్డు వరకు ఏకబిగిన పూసగుచ్చినట్టు అవతలవాడు వింటున్నా వినుకున్నా కిందపడి గిలగిల కొట్టుకుంటున్నా వాయించేసే విచిత్రమైన పాత్రలో నటించాను. దాంతో srilakshmi పేరు తెలుగు ప్రజలందరికీ సుపరిచితమైపోయింది. ఆ ఘనత మా గురువు గారు జంధ్యాల గారికే దక్కుతుంది. ఆయన సినిమాల్లో నాకంటూ ఓ పాత్రను, ప్రతి పాత్రకు ప్రత్యేకమైన మేనరిజాన్ని సృష్టించేవారు. అయితే వాటన్నింటిలో అమాయకత్వం మాత్రం కామన్గా ఉండేది. బహుశా ఆ అమాయకత్వం వల్లనేమో ఆ పాత్రలను ప్రేక్షకులు ఆదరిస్తున్నారు అనిపిస్తుంది. అప్పట్లో హాస్యం పేరుతో డబుల్ మీనింగులు, విపరీత అర్థాలు లాంటివి ఉండేవి కావు. కాబట్టి అవి ఇప్పటికీ నిలిచి ఉన్నాయనుకుంటున్నాను. ఆ తరువాత హాస్యనటిగా ఊహించినంత బిజీగా మారిపోయాను. 1990 నుంచి దాదాపు 5 ఏళ్ల పాటు నాకు క్షణం తీరిక ఉండేది కాదు. రోజుకు కనీసం 4 షూటింగ్లు ఉండేవి. ఉదయం ఒక స్టూడియో అయితే మధ్యాహ్నం మరో స్టూడియో, ఇలా చక్కర్లు కొట్టేదాన్ని. ఆ సమయంలో పరిశ్రమలో నాకు పోటీ హాస్య నటీమణులు ఉండేవారు కాదు. హాస్యానికి రమాప్రభ గారి తరువాత srilakshmi అని అందరూ అంటుండేవారు. 13 సంవత్సరాలు వరుసగా కళాసాగర్ పురస్కారాలను దక్కించుకున్నాను. నా పనిని నేను నిబద్ధతతో చేయడం వల్ల దక్కిన గుర్తింపు ఇది. అవార్డులన్నీ ఒకెత్తు, దక్షిణాది భాషలన్నింటిలోనూ నటించి ప్రేక్షకుల అభిమానం పొందడం మరొకెత్తు. ఇప్పటికీ నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఇట్టే గుర్తుపట్టేసి పలకరిస్తుంటారు. పెళ్ళయ్యాక చెన్నైలో స్థిరపడిపోయాను. ఆ తరువాత సహజంగానే కొన్నాళ్ళు అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం టీవీ సీరియల్స్లో బాగా బిజీగా ఉన్నాను. సినిమాల్లో ప్రతినాయక ఛాయలున్న పాత్రలు చేయాలన్న కోరిక ఉండేది. ఇప్పుడు సీరియల్స్ ద్వారా ఆ కోరిక తీరింది.
నాన్న అమర్నాథ్ ఇండస్ట్రీలో పెద్ద హీరో. కామర్లు రావడంతో నాన్న పని మానేశారు. సైడ్ క్యారెక్టర్లు వస్తే హీరోగానే నటిస్తానని, లేకుంటే చచ్చిన హీరో హోదాతో చచ్చిపోతానని పట్టుపట్టేవారు. కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న తరువాత అమ్మ నన్ను సినిమా రంగంలోకి పంపాలని నిర్ణయించుకుంది. కానీ తండ్రికి అది నచ్చలేదు. ఇండస్ట్రీలో అమ్మాయిలు కష్టపడుతున్నారు, పరిస్థితి బాగోలేదని, నా చేతకానితనం వల్లనే కదా ఇలా మాట్లాడుతున్నావు కదమ్మా అని నాన్న బాధపడేవారు. కానీ అమ్మ మాత్రం నువ్వు నటిస్తేనే అందరం కడుపు నిండా తినగలం, లేదంటే విషం తాగి కుటుంబం మొత్తం చచ్చిపోతాం అని అమ్మ మాట్లాడేదని చెప్పుకొచ్చారు srilakshmi గారు. ఇక తండ్రి అమర్నాథ్ మరణంతో కుటుంబాన్ని పోషించేందుకు srilakshmi గారు సినిమాల్లోకి రావాల్సి వచ్చింది. దాదాపు 13 ఏళ్ల పాటు తిరుగులేని కమెడియన్ గా ఎన్నో చిత్రాల్లో srilakshmi గారు నటించారు. ఇక మాతృత్వం ఓ వరం, అదో మధుర జ్ఞాపకం. బంధాలను అనుబంధాలను పెంపొందించే ఈ వరాన్ని పొందలేకపోయానని నటి srilakshmi గారు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నా జీవితంలో ఆనందానికి విషాదానికి నేనే జవాబుదారి అంటున్న srilakshmi గారు తన జీవితం గురించి ఆలోచిస్తే తప్పు చేశానని ఫీలింగ్ కలుగుతుందని అన్నారు. నాకంటూ ఫ్యామిలీ బాండింగ్ లేకుండా పోయింది అని బాధ ఇప్పటికీ వెంటాడుతుందని అన్నారు. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక కొరత పెడతాడు. ఎలాంటి కొరత లేదు అంటే వాడు మనిషే కాదు. నాకైతే దేవుడు పిల్లలు లేకుండా చేశాడు. నేను నా సుఖాన్ని చూసుకుని వెళ్ళిపోవడం కరెక్ట్ కాదని ఆలోచించి బాధ్యతలు బరువులు తీసుకుని పిల్లలది ఏముందిలే, కావాలనుకుంటే మళ్ళీ కనొచ్చని అనుకున్నాను. కడుపే కదా మళ్ళీ వస్తుందిలే అనుకున్నా. కానీ ఆ తర్వాత తల్లకిందులైనా సరే మళ్ళీ తల్లిని కాలేకపోయా. స్పైరల్ ఆపరేషన్ జరిగింది, థైరాయిడ్ వచ్చేసింది, ఏజ్ పెరిగిపోయి చాలా ఇబ్బందులు వచ్చేసాయి. దీంతో ఆ ఆనందానికి పులి స్టాప్ పెట్టేశా. ఆ రోజుల్లో ఆర్టిస్టులు త్యాగాన్ని చేయడానికి ప్రాణం ఇచ్చేవాళ్ళు, కానీ నేడు ఈ రోజుల్లో అలా ఏమీ లేదు అంటూ ఇలా తన పర్సనల్ ఎన్నో విషయాలను srilakshmi గారు షేర్ చేస్తున్నారు. ఏది ఏమైనా తన కామెడీ టైమింగ్ తో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న srilakshmi గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు సీరియల్స్ లో నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.